ప్రస్తుతం Jakkampudi Raja మనతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ఉద్దేశించే ఈ సభ పెట్టినట్టుగా మిమ్మల్ని కామెంట్స్ చేయడం ఏ రకంగా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు ఇంకా సినిమా ఫీల్డ్లోనే ఉన్నాం, మనం రాజకీయాల్లోకి వచ్చామనేటువంటి వాస్తవంలోకి రావట్లేదు. ఎవరో ఒకరు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివేటటువంటి పరిస్థితి రాజకీయాల్లో ప్రజలు దాన్ని ఆహ్వానించేటటువంటి పరిస్థితి ఉండదు. వాస్తవాలు తెలుసుకుని ఆ నియోజకవర్గంలో, ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలకి అనుగుణంగా మాట్లాడితే ప్రజలు స్వాగతిస్తారు తప్పితే మనం ఎవరో ఏదో కాగితం మీద రాసిస్తే ఆ స్క్రిప్ట్లు ఆ డైలాగులు వచ్చి మనం నోటికొచ్చినట్టుగా మాట్లాడితే ఎవరో నమ్మేటటువంటి పరిస్థితి లేదు. మా మీద బ్లేడ్ బ్యాచ్లని, గాంజాయి బ్యాచ్లని చెప్పి రాసిచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. 420లు, చీటర్లు, హత్యలు, దొంగతనాలు, దోపిడీదారులు చేసినటువంటి వ్యక్తుల్ని ఈవేళ మీరు తీసుకొచ్చి ఈ నియోజకవర్గానికి మీ పార్టీ తరఫున టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చీటింగులు చేసినటువంటి వ్యక్తిని విదేశాలు పంపిస్తామని, దొంగతనాలు చేసినటువంటి బాటా షోరూంలో దొంగతనాలు చేసినటువంటి వ్యక్తుల్ని వేరే వాళ్ళ కంపెనీలు ఎత్తుకొచ్చి వీళ్ళ పేర్ల మీద ఫార్జరీ సంతకాలు పెట్టి డాక్యుమెంట్లు మార్చుకున్నటువంటి వ్యక్తిని ఈవేళ ఏ రకంగా మీరు సీట్ ఇచ్చారనేటువంటిది ఖచ్చితంగా మీరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సినిమా జీవితంలోంచి నిజంగా రాజకీయాల్లోకి రావాలి అని అనుకుంటే, రియల్ హీరోగా ఉండాలి అని అనుకుంటే వాస్తవాల్లో జీవించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి హితవు పలుకుతా ఉన్నాం.
అంటే మిమ్మల్ని మీ తండ్రిని గౌరవిస్తాను, కానీ ఈ రకంగా వైసీపీలోకి వచ్చిన తర్వాతే రాజానగరం నియోజకవర్గంలో అవినీతి పెరిగిపోయింది, రాజకీయంగా చూస్తూ ఊరుకోవాలని అనేది పవన్ కామెంట్.
అది నేను అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి బాధపడేటటువంటి విషయం అదే. ఇన్నేళ్ళు రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి పరిణితి చెందకుండా ఇంకా మాట్లాడేటటువంటి మాటలు సగం నాలెడ్జ్తో మాట్లాడడం అనేటువంటిది ఒక రకంగా నిజంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫెయిల్యూర్కి బహుశా అదే ప్రధానమైనటువంటి కారణంగా భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు పవన్ మీ మీద చేసినంత ఆరోపణలు అంటారా? అంటే ఇక్కడే నుంచే క్రికెట్ బెట్టింగ్ జరుగుతుంది, ఇక్కడి నుంచే గంజాయి బెచ్చి నడుస్తుంది, ఒక అభివృద్ధి చేయకుండా సొంత ఇంటిని కూడా కట్టించేసుకున్నారు రాజా గారు అనేది పవన్ కామెంట్.
స్పష్టంగా ఆయనకి ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని మాట్లాడడమే తప్పితే ఆయనంతటా ఆయన వాస్తవం ఏంటి, ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏంటనేటువంటిది తెలుసుకుని మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు.